అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజైతే నేను చేసిన రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి దహీ ఫ్రై అండి. మనకి ఇంట్లో కూరలే లేనప్పుడు ఇలా పచ్చిమిర్చితోటి కొత్తగా పదే పది నిమిషాల్లో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా సులభంగా చేసేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఇలా చేసుకుని తిన్నారా? తినకపోతే కనుక ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కర్రీ వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. దహీ పచ్చిమిర్చి ఫ్రై ఎలా చేసానో ప్రాసెస్ అంటే మీరు ఈ వీడియోలో చూసేయండి.
మనం దహీ మిర్చి ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, కొంచెం మిరియాలు ఇవి వేసి వేయించుకోండి సిమ్లో పెట్టుకుని. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి నాలుగు లవంగాలు, చిన్న చెక్క ముక్క, ఒక యాలుక్కాయ వేసి వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత కొంచెం పావు స్పూన్ జీలకర్ర వేసుకోండి, అర స్పూన్ సోంపు ఇది వేసుకోండి. జీలకర్ర ఇవి తొందరగా వేగుతాయి కాబట్టి చివరిలో వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు పుట్నాలు వేసుకోండి. ఒక స్పూన్ నువ్వులు. ఈ నువ్వులు పుట్నాలు ఆ వేడికే వేగిపోతాయి, అందుకని ఇంకా చివరిలో వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారా, అప్పుడు చిటపట్లాడుతున్నాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇవి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇందులో రెండు చిన్నులపాయలు వేసుకోవాలి. చిన్నులపాయ రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవి చక్కగా చల్లారిపోయినాయి. ఇందులో నాలుగు చిన్నులపాయ రెబ్బలు వేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం లావుగా ఉన్న పచ్చిమిర్చి తీసుకోండి. తీసుకుని ఫ్రెష్గా ఉన్నవి ఈ పైన తొడిమలు తీసేసి శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసేసి వీటిని ఇలా కట్ చేసుకోండి. ఈ మధ్యలో ఇలా ఘాటు పెట్టండి. ఘాట్లు పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇది సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి. చూసారా, పప్పులన్నీ ఎర్రగా వచ్చేసినాయి. ఇట్లా చక్కగా వేగిన తర్వాత మనం ఈ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి, ఇవి ఇందులో వేసేయండి. చూసారా, ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేయండి.
ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి. ఇందులోనే కారం కూడా వేసేయండి. ఇది పచ్చిమిర్చి ఫ్రై అయినా కూడా కొంచెం కారం వేసుకోవాలి ఇందులో, అందుకని కొంచెం వేసుకోండి మీ టేస్ట్ తగ్గ కారం. ఒక్కసారి ఇది బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వేగనివ్వండి. ఆ తాలింపులో ఈ పొడి అంతా బాగా వేగాలి, మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించండి. ఇది చక్కగా వేగిందండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే చాలు, మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇలా ఒక కప్పు పెరుగు అందులో వేసేయండి. ఒకసారి కలిపేసేసి పెరిగేసిన తర్వాత ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఇలా కొంచెం వేగిన తర్వాత చూసారా, మళ్ళీ పొడి పొడిగా అయిపోయింది. అసలు సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. చల్లేసుకుందాం పైన. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, దహీ పచ్చిమిర్చి ఫ్రై చేయటం అయిపోయింది. టేస్ట్కి అసలు చాలా చాలా బాగుందండి. మనం ఇందులో వేసిన పొడి వల్ల ఈ కర్రీ అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.